వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము. తరువాత యెహోవా తాను చెప్పినట్టే శారాను జ్ఞాపకముంచుకొని తన మాట ప్రకారమే ఆమె విషయంలో జరిగించాడు. అంటే దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణీత కాలములో అబ్రహాము వృద్ధాప్యములో శారా గర్భవతి అయ్యి అతనికి కొడుకును కన్నది. శారా అబ్రహామునకు కనిన కొడుకుకు అతడు ఇస్సాకు అనే పేరు పెట్టాడు. తనకు దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం తన కొడుకు ఇస్సాకు ఎనిమిదో రోజున అబ్రహాము సున్నతి చేశాడు. తనకు ఇస్సాకు జన్మించినప్పుడు అబ్రహాము వయస్సు నూరేళ్లు. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలిగించాడు, దీన్ని వినేవారంతా నాతో పాటు నవ్వుతారు అంది. ఆమె ఇంకా అంది, శారా పిల్లలకు పాలిస్తుందని ఇంతకుముందు అబ్రహాముతో ఎవరు చెప్పగలిగి ఉండేవాళ్ళు? అయినా ఆయనకు వృద్ధాప్యంలో కొడుకును కన్నాను. ఆ చిన్నవాడు పెరిగి పాలు విడిచాడు. ఇస్సాకు పాలు విడిచిన రోజున అబ్రహాము గొప్ప విందు చేశాడు. అప్పుడు అబ్రహాముకు ఈజిప్టు స్త్రీ హాగరు కన్న కొడుకు ఇస్సాకును ఎగతాళి చేయడం శారా చూచింది. ఈ బానిసను దాని కొడుకును వెళ్ళగొట్టు, ఈ బానిస కొడుకు నా కొడుకు ఇస్సాకుతో పాటు వారసుడు కాబోడు అంది. తనకు కొడుకు తన కొడుకు కారణంగా ఈ మాట అబ్రహామును చాలా బాధించింది. అయితే దేవుడు అబ్రహాముతో, ఆ కుర్రవాడి విషయంలో, బానిస విషయంలో నీకు బాధ ఉండకూడదు. శారా నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారం చేయి. ఎందుకంటే ఇస్సాకు మూలంగా కలిగే సంతానమే నీ సంతానం అనిపించుకుంటారు. ఆ దాసి కొడుకు కూడా నీ సంతానమే గనుక అతన్ని ఒక జనంగా చేస్తాను అన్నాడు. తెల్లవారుగానే అబ్రహాము లేచి రొట్టెను నీళ్లతో నిండిన తిత్తిని హాగరుకు ఇచ్చి ఆమె భుజం మీద పెట్టి ఆ కుర్రవాణ్ణి కూడా ఆమెకు అప్పగించి ఆమెను పంపివేశాడు. ఆమె వెళ్ళిపోయి బెర్షెబా ఎడారిలో తిరుగుతూ ఉంది. తిత్తిలో నీళ్లు అయిపోయినప్పుడు ఆమె ఆ కుర్రవాణ్ణి ఒక పొద క్రింద విడిచిపెట్టింది. ఆ కుర్రవాడి చావు నేను చూడలేను అనుకుని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుంది. అలా కూర్చుండి వెక్కి వెక్కి ఏడ్చింది. దేవుడు ఆ కుర్రవాడి మొర విన్నప్పుడు దేవుని దూత పరలోకము నుంచి దిగి హాగరును పిలిచి ఆమెతో, హాగరు, నీకేం వచ్చింది? ఆ కుర్రవాడు ఉన్న చోట దేవుడు అతని మొర విన్నాడు గనుక భయం పెట్టుకోకు. లేచి ఆ కుర్రవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకో, అతన్ని గొప్ప జనంగా చేస్తాను అన్నాడు. అప్పుడు ఆమెకు ఒక ఊట కనపడేలా దేవుడు చేశాడు. ఆమె వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి కుర్రవాడికి త్రాగించింది. దేవుడు ఆ కుర్రవాడికి తోడుగా ఉన్నాడు. అతడు పెరిగి పెద్దవాడై ఎడారిలోనే ఉంటూ విలుకాడయ్యాడు. అతడు పారాను ఎడారిలో ఉంటూ ఉన్నప్పుడు అతని తల్లి ఈజిప్టు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసింది. ఆ కాలంలోనే అబ్రహాముతో అబీమెలెకు అతని సేనాధిపతి ఫీకోలు ఇలా అన్నారు, నీవు చేసే దానంతట్లో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక మీరు దేవుని పేర నాతో శపథం చేయండి. అంటే నన్ను, నా కుమారుణ్ణి, నా మనవణ్ణి మోసం చేయకుండా నేను మీకు చూపిన దయ ప్రకారమే మీరు పరాయివాడుగా ఉంటున్న ఈ దేశానికి మాకు దయ చూపుతూ ఉండండి. అబ్రహాము శపథం చేస్తాను అన్నాడు. అంతకుముందు అబీమెలెకు దాసులు ఒక బావిని బలాత్కారంగా ఆక్రమించుకున్నారు. దీన్ని గురించి అబ్రహాము అబీమెలెకును చివాట్లు పెడితే అబీమెలెకు ఇలా చేసినదెవరో నాకు తెలియదు, మీరు నాకు చెప్పలేదు, ఈనాటి వరకు ఈ సంగతి వినలేదు అన్నాడు. అప్పుడు అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకుకు ఇచ్చాడు. వారిద్దరూ ఒక ఒడంబడిక చేసుకున్నారు. అబ్రహాము తన మంద నుండి ఏడు ఆడగొర్రెలను వేరుగా ఉంచినప్పుడు అబీమెలెకు అతన్ని వే మీరు వేరుగా ఉంచిన ఈ ఏడు ఆడగొర్రె పిల్ల సంగతి ఏమిటి అని అడిగాడు. నేను బావిని త్రవ్వించుకున్నానని గుర్తుగా మీరు ఈ ఏడు ఆడగొర్రె పిల్లలను నా నుంచి పుచ్చుకోవాలి అని జవాబిచ్చాడు అబ్రహాము. అక్కడ వారిద్దరూ శపథం చేసుకున్నందుచేత ఆ స్థలానికి బెయేర్షెబా అనే పేరు వచ్చింది. అలా వారు బెయేర్షెబాలో ఒడంబడిక చేసుకున్నాక అబీమెలెకు అతని సేనాధిపతి ఫీకోలు అక్కడి నుండి బయలుదేరి ఫిలిష్తీయ వారి దేశానికి తిరిగి వెళ్ళారు. అబ్రహాము బెర్షెబాలో ఒక పిచుల వృక్షాన్ని నాటి శాశ్వతమైన దేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేశాడు. అటు తరువాత అబ్రహాము ఫిలిష్తీయ వాళ్ళ దేశంలో అనేక రోజులు గడిపాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్. జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము. ఇదంతా జరిగాక దేవుడు అబ్రహామును పరిశోధించాడు. అతణ్ణి అబ్రహాము అని పిలవగా అతడు చిత్తం ప్రభు అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీ ఒకే ఒక కొడుకును, నీ ప్రేమ చూరగొన్న కొడుకైన ఇస్సాకును తీసుకొని మోరియా ప్రదేశానికి వెళ్ళు. అక్కడ నేను నీకు చెప్పబోయే పర్వతం మీద అతడిని హోమబలిగా అర్పించు. తెల్లవారగానే అబ్రహాము లేచి తన గాడిదకు జీను కట్టి పనివాళ్లలో ఇద్దరిని తన కొడుకు ఇస్సాకును వెంటబెట్టుకుని హోమబలి కోసం కట్టెలు కొట్టి బయలుదేరి తనతో దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళాడు.
మూడో రోజున అబ్రహాము తలెత్తి దూరంగా ఉన్న ఆ స్థలాన్ని చూచి పనివాళ్లతో ఇలా అన్నాడు, మీరిక్కడ గాడిదతో ఉండండి, నేను అబ్బాయి అక్కడికి వెళ్తాం, దేవుణ్ణి ఆరాధించి మీ దగ్గరకు తిరిగి వస్తాం. అప్పుడు అబ్రహాము హోమబలి కోసం ఆ కట్టెలు తన కొడుకు ఇస్సాకు మీద ఉంచి తానే స్వయంగా నిప్పు కత్తి చేత పట్టుకున్నాడు. వారిద్దరూ కలిసి సాగిపోతూ ఉంటే ఇస్సాకు తన తండ్రి అబ్రహామును ఉద్దేశించి, నానా అన్నాడు. అబ్రహాము, ఏం బాబు అన్నాడు. ఇవిగో నిప్పు కత్తి ఉన్నాయి, గాని హోమబలి కోసం గొర్రెపిల్ల ఎక్కడా అని అడిగాడు ఇస్సాకు. దేవుడే హోమబలి కోసం గొర్రెపిల్లను చూచుకుంటాడు బాబు అని అబ్రహాము జవాబిచ్చాడు. అలా వారిద్దరూ కలిసి ముందుకు నడిచారు. దేవుడు చెప్పిన స్థలానికి వారు చేరుకున్నప్పుడు అబ్రహాము అక్కడ ఒక బలిపీఠం కట్టి దాని మీద కట్టెలు చక్కగా పేర్చాడు. తన కొడుకైన ఇస్సాకును బంధించాడు. ఆ బలిపీఠం మీద ఉన్న కట్టెల మీద పెట్టాడు. అప్పుడు అబ్రహాము తన కొడుకును వధించడానికి చెయ్యి కత్తి చాపి పట్టుకున్నాడు. అప్పుడు అతన్ని ఆకాశం నుండి యెహోవా దూత పిలిచాడు, అబ్రహాము, అబ్రహాము. అతడు చిత్తం ప్రభు అన్నాడు. అబ్బాయి మీద చేయి వేయకు, అతన్నేమి చేయకు, దేవుడంటే నీకు భయభక్తులు ఉన్నాయని ఇప్పుడు నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నీ ఒకే ఒక కొడుకును నాకు ఇయ్యడానికి వెనక్కు తీయలేదు అన్నాడు ఆ దేవదూత. అప్పుడు అబ్రహాము తలెత్తి చూడగా వెనక దిక్కున పొదలో కొమ్ములు చిక్కుకున్న ఒక పొట్టేలు కనిపించింది. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కొడుకు స్థానంలో హోమబలిగా అర్పించాడు. అబ్రహాము ఆ స్థలానికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. ఈనాటి వరకు యెహోవా పర్వతం మీద చూచుకుంటాడు అని చెప్తారు. యెహోవా దూత ఆకాశం నుండి రెండోసారి అబ్రహామును పిలిచి ఇలా అన్నాడు, నీవిలా చేసి నీ ఒకే ఒక కొడుకునివ్వడానికి వెనక్కు తీయలేదు గనుక నేను నిన్ను తప్పనిసరిగా దీవిస్తాను. నీ సంతానాన్ని తప్పక వృద్ధి చేసి లెక్కకు ఆకాశ నక్షత్రాల్లాగా సముద్ర తీరపు ఇసుక రేణువులలాగా చేస్తాను. నీ సంతతి వారు శత్రువుల ద్వారాలను స్వాధీనం చేసుకుంటారు. నీ సంతానం మూలంగా లోకములోని జనాలన్నీ ధన్యమవుతాయి అని నా తోడని ప్రమాణం చేశాను. ఎందుకంటే నీవు నా మాట విన్నావు. ఆ తరువాత అబ్రహాము తన పనివాళ్ళ దగ్గరకు వెళ్ళి తిరిగి వచ్చాడు. వారంతా కలిసి బయలుదేరి బెయేర్షెబా చేరారు. అబ్రహాము బెయేర్షెబాలో కాపురమున్నాడు. ఆ తరువాత జరిగిన తరువాత అబ్రహాముకు చేరిన వార్త ఏమంటే, నీ తోబుట్టువు నాహోరుకు అతని భార్య మిల్కా పిల్లలను కన్నది. వారెవరంటే, మొదట పుట్టినవాడు ఊజు, ఇతడి తమ్ముడు బూజు, అరాము తండ్రి కెమూయేల్, కెసెదు, హజో, షిల్షాదు, ఇద్లాపు, బెతూయేలు. బెతూయేలుకు రిబ్కా పుట్టింది. ఈ ఎనిమిది మందిని అబ్రహాము తోబుట్టువు నాహోరుకు మిల్కా కన్నది. నాహోరు ఉంపుడుగత్తి కూడా కొడుకులను కన్నది. ఆమె పేరు రయూమ. వారు తెబహు, గహము, తహషు, మయకా. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.
జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము. శారా జీవించిన సంవత్సరాలు నూట ఇరవై ఏడు. శారా కనాను దేశంలోని కిర్యతర్బాలో చనిపోయింది. కిర్యతర్బా అంటే హెబ్రోను. ఆమె కోసం విలపించడానికి, ఏడ్వడానికి అబ్రహాము ఆమె దగ్గరకు వచ్చాడు. తరువాత చనిపోయిన తన భార్య దగ్గర నుండి లేచి హేతు సంతతి వాళ్ళతో మాట్లాడుతూ, నేను మీ మధ్యలో పరాయి వాణ్ణి, పరదేశిని. చనిపోయిన నా భార్య నా కళ్ళెదుటే ఉంది. ఆమెను పాతి పెట్టడానికి ఇక్కడ కొంత భూమి నాకు ఇవ్వండి అన్నాడు. హేతు సంతతి వాళ్ళు అబ్రహాముకు ఇలా జవాబిచ్చారు, అయ్యా, మేము చెప్పేది వినండి. మీరు మా మధ్య దైవ సంబంధమైన నాయకులు. మా సమాధులన్నిటిలో మంచి దానిలో చనిపోయిన మీ భార్యను పాతి పెట్టండి. మీరు ఆమెను పాతి పెట్టడానికి మాలో ఎవ్వరూ తన సమాధినివ్వకుండా ఉండలేరు. అబ్రహాము లేచి ఆ ప్రాంతం వాళ్ళ ఎదుట, అంటే హేతు సంతతి వాళ్ళ ఎదుట మర్యాద సూచకంగా వంగి, నేను నా కళ్ళ ఎదుట ఉన్న నా భార్య మృతదేహాన్ని పాతిపెట్టడం మీకు ఇష్టమైతే నా మనవి వినండి. సాహోరు కొడుకు ఎఫ్రోనుకు తన మైదానం చివరలో మక్పేలా గుహ ఉంది కదా, అతడు దాన్ని నాకిచ్చేలా నా తరపున అతనితో మాట్లాడండి. దాన్ని శ్మశాన భూమిగా మీ సమక్షంలో అతడు నిండు వెలకు నాకివ్వాలని కోరుతున్నాను అన్నాడు. ఆ సమయంలో ఎఫ్రోను అక్కడే హేతు సంతతి వాళ్ళ మధ్యన కూర్చొని ఉన్నాడు. హేతు సంతతి వాళ్ళు తన ఊరి గవిని ప్రవేశించే వారంతా వింటూ ఉండగానే హేతువాడైన ఎఫ్రోను అబ్రహాముకు ఇలా జవాబిచ్చాడు, అయ్యా, అలా కాదు, నా మనవి వినండి. ఆ మైదానము, అందులో ఉన్న గుహ మీకు ఉచితంగా ఇస్తున్నాను. ఇక్కడ నా ప్రజల సముఖంలోనే దాన్ని మీకు ఇస్తున్నాను. అందులో మీ భార్య మృతదేహాన్ని పాతిపెట్టండి. ఆ ప్రాంతం ప్రజల ఎదుట అబ్రహాము వంగి వాళ్ళంతా వింటుండగా ఎఫ్రోనును చూచి, దయచేసి నా మనవి వినండి. ఆ మైదానం వెల మీకిస్తాను. దాన్ని నా దగ్గర పుచ్చుకుంటే నా భార్య మృతదేహాన్ని పాతి పెడతాను అన్నాడు. ఎఫ్రోను అబ్రహాముకు జవాబు చెప్తూ, అయ్యా, నా మనవి వినండి. నాలుగు వందల వెండి నాణేల భూమి నాకు మీకు ఏమాత్రం, కనుక మీ భార్య మృతదేహాన్ని పాతిపెట్టండి అన్నాడు. అబ్రహాము ఎఫ్రోను మాట విని హేతు సంతతి వాళ్ళు వింటూ ఉండగా ఎఫ్రోను చెప్పిన వెల అంటే నాలుగు వందల వెండి నాణేలు వ్యాపార పరిమాణం ప్రకారం తూచి ఎఫ్రోనుకిచ్చాడు. ఈ విధంగా మమ్రేకి ఎదురుగా మక్పేలాలో ఉన్న ఎఫ్రోను మైదానం అబ్రహాముది అయిపోయింది. ఆ మైదానము, అందులోని గుహ, దాని సరిహద్దుల లోపల ఉన్న చెట్లన్నీ హేతు సంతతి వాళ్ళ సముఖములోను ఆ ఊరి గవిని ప్రవేశించే వారందరి సముఖములోను అబ్రహాము పేర వ్రాయడం జరిగింది. ఆ తరువాత అబ్రహాము తన భార్య శారాను కనాను దేశంలోని మమ్రేకి అంటే హెబ్రోనుకు ఎదురుగా ఉన్న మక్పేలా మైదానములోని గుహలో పాతిపెట్టాడు. మైదానాన్ని, అందులోని గుహను హేతు సంతతి వాళ్ళు అబ్రహాము పేర వ్రాయడం వల్ల అవి అబ్రహాము స్వాధీనములోనికి వచ్చాయి. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్. జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము. అబ్రహాము వయస్సు మళ్ళిన వృద్ధుడు. అన్ని విషయాల్లో యెహోవా అబ్రహాముకు ఆశీస్సులు కుమ్మరించాడు. అబ్రహాము తన ఆస్తినంతా చూచి తన ఇంటి పెద్ద సేవకుడితో ఇలా అన్నాడు, నీ చెయ్యి నా తొడ కింద పెట్టు. ఆకాశానికి భూమికి దేవుడైన యెహోవా తోడని నీ చేత ఒక శపథం చేయించుకుంటాను. ఏమిటంటే, నేను కాపురమున్న ఈ కనాను దేశ ప్రజల్లో నుంచి ఏ పిల్లను నా కొడుక్కు పెళ్లి చేయకూడదు. కానీ నీవు నా స్వదేశానికి నా బంధువుల దగ్గరకు వెళ్ళి అక్కడ నా కొడుకు ఇస్సాకు కోసం ఒక ఆమెను తీసుకురావాలి. అతనితో ఆ సేవకుడు, ఒకవేళ ఈ దేశానికి నా వెంట వచ్చేయడానికి ఆమె ఇష్టపడదేమో, అలాంటప్పుడు నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశానికి నేను నీ కొడుకును తీసుకుపోవాలా అన్నాడు. అబ్రహాం అతడితో అన్నాడు, అక్కడికి నా కొడుకును తీసుకువెళ్ళకూడదు సుమా. పరలోక దేవుడైన యెహోవా నా తండ్రి ఇంటి నుండి నా స్వదేశం నుండి నన్ను రప్పించి నాతో మాట్లాడి ఈ దేశాన్ని నీ సంతానానికి ఇస్తాను అని వాగ్దానం చేశాడు. ఆ దేవుడే తన దూతను నీకు ముందుగా పంపుతాడు. ఈ విధంగానే నీవు నా కొడుకు పెళ్లాడడానికి ఒక ఆమెను అక్కడి నుండి తీసుకువస్తావు. ఒకవేళ ఆమెకు నీ వెంట వచ్చేయడం ఇష్టం కాకపోతే నీకు ఈ శపథం నుండి విడుదల కలుగుతుంది. నా కొడుకును అక్కడికి ఏమాత్రం తీసుకుపోకూడదు. అప్పుడు ఆ సేవకుడు తన యజమాని అబ్రహాము తొడ క్రింద తన చేయి పెట్టి ఆ విషయంలో అతనికి ప్రమాణం చేశాడు. అతడు తన యజమాని ఒంటెల్లో పది ఒంటెలను, తన యజమానికి ఉన్నదానిలో మేలు రకమైనవి కొన్నిటిని తీసుకువెళ్ళాడు. అతడు ప్రయాణమై అరంనర అరంనరాహారయీము దేశానికి వెళ్ళి నాహోరు నివసించే ఊరు చేరాడు. అది సాయంకాలం. స్త్రీలు నీళ్లు చేదుకోవడానికి ఊరి బయట ఉన్న బావి దగ్గరకు వచ్చే సమయం. అతడు ఆ బావి దగ్గర తన ఒంటెలను మోకరించేలా చేసి ఇలా అన్నాడు, యెహోవా, నా యజమానుడైన అబ్రహాము దేవా, నాకు ఈ వేళ అంతా చక్కగా జరిగించి నా యజమాని అబ్రహాం మీద అనుగ్రహం చూపు. ఇదిగో, నేను ఈ నీటి బుగ్గ దగ్గర నిలబడి ఉన్నాను. ఈ ఊరి వాళ్ళ పిల్లలు నీళ్లు చేదుకుందామని వస్తున్నారు. నేను వాళ్ళలో ఒక ఆమెతో ఇలా అంటాను, నేను నీళ్లు తాగడానికి దయచేసి నీ కడవ వంచు.
ఆమె, తాగండి, మీ ఒంటెలకు కూడా నీళ్లు పోస్తాను అంటే, నీవు నీ సేవకుడైన ఇస్సాకు కోసం ఎన్నుకున్నది ఆ అమ్మాయే అయి ఉండాలి. ఈ విధంగా నీవు నా యజమాని మీద అనుగ్రహం చూపించావని తెలుసుకుంటాను. అతడు ఈ మాటలు అంటూ ఉండగానే రిబ్కా కడవ భుజం మీద పెట్టుకుని వచ్చింది. ఆమె బెతూయేలు కూతురు. బెతూయేలు ఎవరంటే అబ్రహాము తోబుట్టువు నాహోరు యొక్క భార్య అయిన మిల్కా కొడుకు. ఆ అమ్మాయి చాలా చక్కనిది. ఆమె కన్య, పురుష స్పర్శ ఎరుగనిది. ఆమె బావిలోనికి దిగిపోయి కడవ నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెకు ఎదురు పరిగెత్తి వెళ్ళి, దయచేసి నీ కడవ నీళ్లు కొంచెం నన్ను తాగనివ్వమ్మా అని అడిగాడు. ఆమె, అయ్యగారు తాగండి అని చెప్పి త్వరపడి తన కడవ చేతి మీదికి దించి అతనికి దాహమిచ్చింది. అతడికి దాహమిచ్చాక ఆమె, మీ ఒంటెలు కూడా తాగడానికి చాలినంత నీళ్లు చేదిపోస్తాను అంది. ఆమె త్వరగా తన కడవ తొట్టిలో పోసి ఇంకా నీళ్లు చేదడానికి బావికి పరుగెత్తి అతడి ఒంటెలన్నిటికీ నీళ్లు చేదిపోసింది. ఈలోగా ఆ మనుష్యుడు తాను ప్రయాణము చేసి ప్రయాణము చేసిన ఉద్దేశాన్ని యెహోవా సఫలం చేశాడో లేదో తెలుసుకుందామని మౌనం వహించి ఆమెను చూస్తూ ఉన్నాడు. ఒంటెలు త్రాగిన తరువాత అతడు అరతులం బంగారు ముక్కు పుడక ఆమె చేతులకు పది తులాల బంగారు గాజులు రెండు తీసి, నువ్వు ఎవరమ్మాయివి? దయచేసి నాతో చెప్పమ్మా, మేము ఈ రాత్రి ఉండడానికి నీ తండ్రి ఇంట స్థలం ఉంటుందా అని అడిగాడు. ఆమె అతడితో, నేను బెతూయేలు కూతురిని, ఆయన నాహోరు మిల్కాల కుమారుడు అంది. ఆమె, ఇంకా మీరుండడానికి మా ఇంట స్థలం ఉంది, మా దగ్గర చాలా గడ్డి మేత కూడా ఉన్నాయి అంది. అప్పుడు అతడు తల వంచి యెహోవాను ఆరాధించి, నా యజమాని అబ్రహాము దేవుడైన యెహోవాకు స్తుతులు కలుగుతాయిగాక. ఆయన నా యజమాని పట్ల తన కృప విశ్వసనీయత చూపడం మానలేదు. నేను త్రోవలో ఉండగానే నా యజమాని బంధువుల ఇంటికి నేను సూటిగా వచ్చేలా యెహోవా చేశాడు అన్నాడు. ఆ అమ్మాయి పరిగెత్తి వెళ్ళి తన చెల్లి తన తల్లి ఇంటి వాళ్లకు ఈ సంగతులను తెలియజేసింది. రిబ్కాకు తోడబుట్టిన వాడొకడు ఉన్నాడు. అతడి పేరు లాబాను. లాబాను బావి దగ్గర ఉన్న ఆ మనిషి దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళాడు. తాను చూచినట్టే తన తోబుట్టువు రిబ్కా దగ్గర ఉన్న ఆ ముక్కు పుడక, చేతుల గాజులు. ఆ మనిషి నాతో ఇలా చెప్పాడు, అన్నా, ఆమె మాటలు తలపోస్తూ అతడు బయలుదేరి వచ్చి బావి దగ్గర ఆ మనిషి ఒంటెల వద్ద నిలబడి ఉండడం చూశాడు. అతన్ని సమీపించి ఇలా అన్నాడు, యెహోవా దీవించిన వారు మీరు, లోపలికి రండి. మీరు బయట నిలబడి ఉండడం దేనికి? నేను ఇల్లు ఒంటెలకు స్థలము సిద్ధం చేశాను. అప్పుడు ఆ మనిషి ఆ ఇంటికి వచ్చాడు. లాబాను ఒంటెల జీనులు విప్పి వాటికి గడ్డి మేత పెట్టాడు. ఆ మనిషితో అతనితో వచ్చిన వాళ్లకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చాడు. అతనికి భోజనం కూడా పెట్టాడు. గాని అతడు నేను వచ్చిన పని చెప్పకుండా భోజనం చేయను అన్నాడు. లాబాను చెప్పండి అనగా అతడు ఇలా చెప్పాడు, నేను అబ్రహాము సేవకుణ్ణి. నా యజమానిని యెహోవా ఎంతో దీవించాడు గనుక అతడు గొప్పవాడయ్యాడు. యెహోవా అతనికి గొర్రెల మేకల మందల్ని, పశువుల మందల్ని, వెండి బంగారాలను, దాసదాసీలను, ఒంటెలను, గాడిదలను ప్రసాదించాడు. నా యజమానుని భార్య శారా వృద్ధాప్యంలో నా యజమానునికి ఒక కుమారుణ్ణి కన్నది. నా యజమాని తనకు కలిగినదంతా ఆ కుమారునికిచ్చాడు. నా యజమాని నా చేత ఒక శపథం చేయించి ఇలా అన్నాడు, నేను కాపురమున్న కనాను దేశం వారిలో నుండి ఏ పిల్లను నా కొడుకుకు చేయకూడదు. కానీ నీవు నా తండ్రి ఇంటికి, నా బంధువుల దగ్గరకు వెళ్ళి నా కొడుకు కోసం ఒక ఆమెను తీసుకురావాలి. నేను నా యజమానితో ఒకవేళ ఆమె నా వెంట రాదేమో అన్నాను. ఆయన నాతో అన్నాడు, నేను ఎవరి సముఖంలో బ్రతుకుతున్నానో ఆ యెహోవా తన దూతను నీతో పాటు పంపించి నీ ప్రయాణం సఫలం చేస్తాడు. అలా నా బంధువుల్లో నా తండ్రి ఇంటి నుండి నా కొడుకు కోసం ఒక ఆమెను తీసుకువస్తావు. నీవు నా బంధువుల దగ్గరికి చేరినప్పుడు ఈ శపథం నుంచి నీకు విడుదలవుతుంది. వారు ఆమె నివ్వకపోతే నీ బాధ్యత తీరిపోతుంది అన్నాడు. ఈనాడు నేను బావి దగ్గరకు వచ్చి దేవునితో, యెహోవా, నా యజమాని అబ్రహాము దేవా, నీవు నా ప్రయాణం సఫలం చేస్తుంటే ఇలా జరగనియ్యి. ఇదిగో నేను ఈ నీటి బుగ్గ దగ్గర నిలుచున్నాను. ఒక అమ్మాయి నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు ఆమె కడవలో నీళ్లు కొంచెం నన్ను త్రాగనిమ్మని అడుగుతాను. ఆమె, మీరు త్రాగండి, మీ ఒంటెలకు కూడా చేది పోస్తానని చెబితే, యెహోవా నా యజమానుని కొడుకు కోసం ఎన్నుకున్నది ఆ అమ్మాయి అయి ఉండాలి. నేను ఇలా లోలోపల అనుకుంటూ ఉండగానే భుజం మీద తన కడవ పెట్టుకొని వస్తున్న రిబ్కా నాకు కనిపించింది. ఆమె బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకుని వచ్చింది. దయచేసి దాహానికి వమ్మా అని నేను ఆమెను అడిగాను. ఆమె త్వరపడి భుజం మీద తన కడవ దించి, తాగండి, నేను మీ ఒంటెలకు కూడా నీళ్లు పోస్తాను అంది. నేను తాగాను, ఆమె ఒంటెలకు నీళ్లు పట్టింది. అప్పుడు నువ్వెవరి పిల్లవు అని నేను అడిగితే ఆమె బెతూయేలు గారి పిల్లను, మా నాన్నగారి సహో నాహోరు గారికి మిల్కా కన్న కుమారుడు అంది. కనుక నేను ఆమె ముక్కు పుడక ఆమె చేతులకు గాజులు పెట్టి నా తల వంచి యెహోవాను ఆరాధించి నా యజమాని అబ్రహాము యొక్క దేవుడైన యెహోవాను స్తుతించాను. ఎందుకంటే ఆయన నా యజమాని సోదరుడి పిల్లను ఆయన కుమారుడి కోసం తీసుకుపోవడానికి నాకు చక్కగా దారి చూపాడు. ఇప్పుడు మీరు నా యజమాని పట్ల దయతో నిజాయితీతో వ్యవహరించగోరితే అది నాకు చెప్పండి, లేకపోతే అది చెప్పండి. అప్పుడు నేను ఇంకా ఏం చేయాలో తెలుస్తుంది. అందుకు లాబాను, బెతూయేలు, ఇది యెహోవా వల్లే అయ్యింది, మంచిదని గాని చెడ్డదని గాని చెప్పడానికి మేమెవరమే? ఇదిగో రిబ్కా మీ ఎదుట ఉంది, ఆమెను తీసుకుపోవచ్చు. యెహోవా సెలవిచ్చినట్టే ఈమె మీ యజమాని కుమారుడికి భార్య అవుతుంది అని జవాబిచ్చారు. వాళ్ళు చెప్పినది అబ్రహాము సేవకుడు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారాలు చేశాడు. అప్పుడు ఆ సేవకుడు వెండి బంగారాల నగలు వస్త్రాలు తీసి రిబ్కాకిచ్చాడు. ఆమె సహోదరుడికి తల్లికి కూడా విలువగల వస్తువులు ఇచ్చాడు. తర్వాత అతడు అతనితో పాటు వచ్చిన వాళ్ళంతా ఆహారం పానీయం పుచ్చుకొని ఆ రాత్రంతా అక్కడ గడిపారు. ప్రొద్దున అందరూ లేచాక అతడు, నా యజమాని దగ్గరకు నన్ను పంపండి అన్నాడు. రిబ్కా సోదరుడు తల్లి ఈమెను కొన్ని రోజులు, కనీసం పది రోజులు మా దగ్గర ఉండనియ్యి, ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చు అన్నారు. అందుకతడు, యెహోవా నా ప్రయాణం సఫలం చేశాడు గనుక నాకు ఆలస్యం కాకుండా నా యజమాని దగ్గరికి వెళ్ళేట్టు నన్ను పంపివేయండి అన్నాడు. వారు అమ్మాయిని పిలిచి ఆమె ఏమంటుందో చూద్దామన్నారు. ఈ మనిషితో పాటు వెళ్తావా అని వాళ్ళు రిబ్కాను అడిగినప్పుడు ఆమె వెళ్తాను అని జవాబిచ్చింది. అప్పుడు వాళ్ళు తమ సోదరి రిబ్కాను, ఆమె పరిచారికను, అబ్రహాము సేవకుణ్ణి, అతనితో వచ్చిన వాళ్ళను సాగనంపారు. రిబ్కాను దీవిస్తూ, మా సోదరి, నీవు వేలాది వేల మందికి తల్లివి అవుతావుగాక, నీ సంతానం తన పగవాళ్ల పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటారుగాక అన్నారు. రిబ్కా ఆమె పనికెత్తెలు ఒంటల నెక్కి ఒంటెల నెక్కి బయలుదేరి ఆ మనిషి వెంట వెళ్ళారు. అలా ఆ సేవకుడు రిబ్కాను తీసుకొని తన దారి పట్టాడు. అప్పుడు ఇస్సాకు కనాను దక్షిణ ప్రదేశంలో కాపురముంటూ బెయేర్ లహైరోయి నుండి వస్తూ ఉన్నాడు. సాయంకాలం ఇస్సాకు ధ్యానం చేసుకోవడానికి మైదానంలోనికి వెళ్ళాడు. అతడు తలెత్తి చూడగా వస్తూ ఉన్న ఒంటెలు కనపడ్డాయి. రిబ్కా తలెత్తి ఇస్సాకును చూచినప్పుడు ఒంటె మీది నుంచి దిగి అబ్రాహాము సేవకుణ్ణి ఇలా ప్రశ్నించింది, మనల్ని కలుసుకోవడానికి మైదానంలో నడుస్తూ ఉన్న ఆ మనిషి ఎవరు? అతడు నా యజమాని అన్నాడు. గనుక ఆమె ముసుగు వేసుకుంది. తరువాత ఆ సేవకుడు తాను చేసినదంతా ఇస్సాకుకు వివరించాడు. ఇస్సాకు తన తల్లి షారా డేరాలోనికి రిబ్కాను తీసుకువెళ్ళాడు. ఆమె అతనికి భార్య అయింది. అతడు ఆమెను ప్రేమించాడు. అప్పుడు ఇస్సాకు తన తల్లి మృతి విషయంలో ఆదరణ పొందాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.
జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం.
వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయం. ఆ తరువాత అబ్రహాము మరో ఆమెను వివాహమాడాడు. ఆమె పేరు కెతూరా. ఆమె అతనికి కన్న సంతానం జిమ్రాను, యొక్షాను, మెదాను, మిద్యాను, ఇష్బాకు, షూవహు, యొక్తానుకు షెబా, దదాను జన్మించారు.
దదాను కొడుకులు అష్షూరీం, లెతూషీం, లెయూమీం. మిద్యాను కొడుకులు ఏయిఫా, ఎఫెరు, హానోకు, అబీదా, ఎల్దాయా. వీరంతా కెతూరా సంతతి వారు. అయితే అబ్రహాము తనకు కలిగినదంతా ఇస్సాకుకే ఇచ్చాడు. అబ్రహాము తన ఉంపుడు కత్తెల కొడుకులకు బహుమతులిచ్చి అబ్రహాము తానింకా బ్రతికి ఉన్నప్పుడే తన కొడుకు ఇస్సాకు దగ్గర నుండి తూర్పు దిక్కుకు తూర్పు ప్రదేశానికి వాళ్ళను పంపివేశాడు. అబ్రహాం బ్రతికిన సంవత్సరాలు మొత్తం నూట డెబ్బై ఐదు. అబ్రహాము సుదీర్ఘ జీవితం గడిపి నిండు ముసలితనంలో ప్రాణం విడిచి తన పూర్వీకుల దగ్గరకు చేరాడు. అతని కొడుకులు ఇస్సాకు, ఇష్మాయేలు మక్పేలా గుహలో అతన్ని పాతిపెట్టారు. అది హేతువాడైన సోహరు కొడుకు ఎఫ్రోనుకు చెందిన మైదానంలో మమ్రేకి ఎదురుగానే ఉంది. అబ్రహాము హేతు సంతతి వాళ్ళ దగ్గర కొనుక్కున్న ఆ మైదానంలోనే అబ్రహామును అతని భార్య శారాను పాతిపెట్టడం జరిగింది. అబ్రహాము చనిపోయిన తరువాత అతని కొడుకు ఇస్సాకును దేవుడు దీవించాడు. అప్పుడు ఇస్సాకు బెహెర్లహరోయి దగ్గర కాపురం ఉన్నాడు. అబ్రహాము కొడుకు ఇష్మాయేలు సంతతి వాళ్ళ వంశవృక్షం. అతన్ని అబ్రహాముకు శారా దాసి. ఈజిప్టు స్త్రీ అయిన హాగరు కన్నది. ఇష్మాయేలు కొడుకుల పేర్లు వాళ్ళ తరాల ప్రకారం ఇవే. ఇష్మాయేలుకు మొదట పుట్టినవాడైన నెబాయోతు, కెదారు, అద్బయేలు, మిష్పాం, మిష్మా, దుమా, మషా, హదదు, తేమా, యెతూరు, నాఫీషు, కెదమా. ఇష్మాయేలు కొడుకులు వీరే. వారి వారి గ్రామాల ప్రకారము కూటల ప్రకారము వారి పేర్లు ఇవే. వారు తమ తమ వంశాలకు పన్నెండుగురు నాయకులు. ఇష్మాయేలు జీవితకాలం నూట ముప్పది ఏడేళ్లు. అప్పుడు అతడు ప్రాణం విడిచి తన పూర్వీకుల దగ్గరకు చేరాడు. అతడి సంతానం హవీలా నుండి షూరు వరకు తమ బంధువులను లెక్క చేయకుండా తమ కాపురం ఏర్పరచుకున్నారు. షూరు ఈజిప్టు దేశానికి తూర్పుగా అష్షూరుకు వెళ్లే త్రోవలో ఉంది. అబ్రహాము కొడుకు ఇస్సాకు చరిత్ర ఇదే. ఇస్సాకు అబ్రహాముకు జన్మించినవాడు. ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు నలభై ఏళ్లవాడు. రిబ్కా పద్దనరాములో నివసించే సిరియావాడైన బెతూయేలు కూతురు, సిరియావాడైన లాబాను సోదరి. తన భార్య గొడ్రాలై ఉండటం చేత ఆమె నిమిత్తం ఇస్సాకు యెహోవాకు ప్రార్థించాడు. యెహోవా అతని ప్రార్థన అంగీకరించాడు గనుక రిబ్కా గర్భవతి అయ్యింది. ఆమె గర్భంలో శిశువులిద్దరూ దెబ్బలాడుకుంటూ ఉన్నారు గనుక ఆమె ఇలా ఉంటే నేను బ్రతకడం ఎందుకు అని చెప్పి యెహోవా ఉద్దేశం తెలుసుకుందామని వెళ్ళింది. యెహోవా ఆమెకు చెప్పినదేమిటంటే, నీ గర్భంలో రెండు జనాలు ఉన్నాయి. నీలో నుంచి ఇద్దరు గోత్రకర్తలు వస్తారు. పుట్టుక నుంచే ఒకడంటే రెండో వాడికి గిట్టదు. ఒక గోత్రం కంటే మరో గోత్రం బలంగా ఉంటుంది. పెద్దవాడు చిన్నవానికి సేవ చేస్తాడు.
ప్రసవ దినం వచ్చింది. ఆమె గర్భంలో కవల పిల్లలున్నారు. మొదటివాడు ఎర్రని వాడుగా ఒళ్ళంతటికి రోమవస్త్రం చుట్టి ఉన్నట్టు బయటికి వచ్చాడు కనుక అతడికి ఏశావు అనే పేరు పెట్టారు. తరువాత ఏశావు మడమను పట్టుకుని అతడి తమ్ముడు బయటికి వచ్చాడు గనుక అతడికి యాకోబు అనే పేరు పెట్టారు. ఆమె వారిని కన్నప్పుడు ఇస్సాకు అరవై ఏళ్లవాడు. ఆ పిల్లవారిద్దరూ పెరిగి పెద్దవారయ్యారు. ఏశావు నేర్పుగల వేటగాడై మైదానాల్లో తిరుగుతూ ఉండేవాడు. యాకోబు అయితే నెమ్మదిపరుడు, డెరాల దగ్గర ఎప్పుడూ ఉండేవాడు. ఏశావు తెచ్చే మాంసం ఇస్సాకు తినేవాడు గనుక అతనికి ఏశావు అంటే ప్రేమ. అయితే రిబ్కాకు యాకోబు అంటే ప్రేమ. ఒకరోజు యాకోబు ఏదో వంటకం వండాడు. అప్పుడే ఏశావు చాలా అలసిపోయి మైదానం నుండి వచ్చాడు. యాకోబుతో, అబ్బా, నేను చాలా అలసిపోయాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దాంట్లో కొద్దిగా నాకివ్వు అని ఏశావు. అందుచేత అతడికి ఎదోం అనే పేరు వచ్చింది. యాకోబు అన్నాడు, మొదట నీ జన్మ హక్కు నాకు అమ్మివేయ్. ఏశావు, ఇప్పుడే చచ్చిపోయేలా ఉన్నాను, జన్మ హక్కు నాకెందుకు అన్నాడు. మొదట నాకు శపథం చెయ్యి అన్నాడు యాకోబు. ఏశావు యాకోబుకు శపథం చేసి తన జన్మ హక్కు అతనికి అమ్మివేశాడు. అప్పుడు యాకోబు ఏశావుకు రొట్టె సిద్ధం చేసిన వంటకం పెట్టాడు. ఏశావు తిని త్రాగి లేచి తన దారిన వెళ్ళాడు. ఈ విధంగా ఏశావు తన జన్మ హక్కును కాలదన్నుకున్నాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.